సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ కి వినతి పత్రం అందజేసిన మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య. వినతి పత్రంలోని ప్రధాన అంశాలు: ఇసుక అక్రమ తవ్వకాలను ప్రభుత్వం వెంటనే అరికట్టాలి. చర్ల మండలం సీకత్తిగూడెం ఇసుక ర్యాంపులో జరిగిన అవినీతిపై సిబి సిబిఐ దా విచారణ జరిపించాలి. పర్యావరణం పేరుతో సీతమ్మసాగర్ ప్రాజెక్ట్ నిలుపుదల చేసిన అధికారులు, ఇసుక ర్యాంపులకు విచ్చలవిడిగా అనుమతులు ఇస్తున్న అధికారులు, ఇసుక ర్యాంపులకు పర్యావరణం వర్తించదా? ఓల్టా చట్టాన్ని ప్రతిష్టంగా అమలు చేయాలి. కాంట్రాక్టర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పేర్కొన్న C P I M L mass line Rangareddy. Godavari పరివాహ ప్రాంతాల్లో ముఖ్యంగా చర్ల మండలం సీకత్తిగూడెంలో నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్టర్లు పరమేశం పేరిట రాత్రిపూట కూడా పక్కిలేన్లతో ప్రొక్లైన్లతో అక్రమంగా ఇసుక తరలింపును అరికట్టాలని, మైనింగ్ అటవీ సేవా చట్టాలను సమగ్రంగా అమలయ్యేటట్టు చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్కు ప్రతినిధి బృందం మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యవర్ కార్యదర్శి వర్గ సభ్యులు కిచ్చెల రంగారెడ్డి, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్యలతో మాట్లాడుతూ ఇసుక కాంట్రాక్టర్ అక్రమ చర్యల చర్యల వలన పర్యావరణానికి, రైతులకు, గ్రామాలకు, రోడ్లకు జరుగుతున్న నష్టాలను అరికట్టాలని, ఇసుక వెలికితీత ప్రభుత్వమే చేపట్టాలని, బినామీ కాంట్రాక్టర్లను రద్దు చేయాలని, స్థానిక ప్రజలకు అవసరమైన ఇసుక ఉచితంగా ప్రభుత్వం సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇసుకతో ఇతర ఖనిజాల అక్రమ తవ్వకాల అక్రమదారులపై ఉక్కుపాదం మోపాలని, కఠిన చర్యలతోనే అక్రమాలను అడ్డుకోవాలని, దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం పెంచవచ్చునని అన్నారు. తెలంగాణలో అక్రమ ఇసుక తవ్వకాల వల్ల కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాలు వేగంగా క్షీణించడంతో యాసంగి పంటలకు పెను ప్రమాదంగా మారుతుందన్నారు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా చర్ల, దమ్మపేట తదితర ప్రాంతాల్లో ఆదివాసీ చట్టాలకు విరుద్ధంగా కొన్ని ఎంఎన్సీ కార్పొరేట్ ఏజెంట్ల ద్వారా ఆదివాసీ ఇతర పేద రైతులకు అధిక దిగుబడి వస్తుందని మోసపుచ్చి నష్టపరచడాన్ని అరికట్టాలని, వారిపై కఠిన మైసెల్ఫ్ తీసుకోవాలని, నష్టపడ్డ రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. రైతాంగం తమ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలని నానా తిప్పలు పడుతున్నారు. ఇది మంచి విషయం అదునుగా భావించిన కొన్ని బహుళజాతి కంపెనీలు ఎంఎన్సీ మారుమూల ప్రాంతానికి ఎలా చొచ్చుకుపోవాలని ఆరాటపడుతూ జమ్మపేట, దమ్మపేట, చర్ల వంటి తదితర ఏజెన్సీ మండలాల్లోకి తమ ఏజెంట్ల ద్వారా మరి మిర్చి, మొక్కజొన్న వంటి పంటలకు బ్యాండ్ల పేరుతో అనధికార ఒప్పందాలు గుర్తు చేయించుకుంటున్నారు. చర్ల మండలం చీమలపాడు, సుందరయ్య కాలనీ, కేసనపల్లి, చిన్న ముసిలేరు, రాళ్లపురం, ఉయ్యాలమడుగు తదితర ఆదివాసీ గ్రామాలకు చెందిన ఆదివాసీ రైతులతో ఒప్పందాలు జరిగాయని అన్నారు. ఇలాంటి మల్టీనేషనల్ కంపెనీలు రైతన్నని మోసం చేస్తున్నాయని, ఈ మోసం వెంటనే అరికట్టాలని, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రంగారెడ్డి ప్రభుత్వంకు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు నాయని రాజు, అమర్లపూడి రాము, గోకినపల్లి ప్రభాకర్, నూపా భాస్కర్, ఈశం శంకర్, పోతుగంటి లక్ష్మణ్, కల్లూరి కిషోర్, బుర్రా వెంకన్న, బానోత్ ధర్మ, బొర్రా వెంకన్న, కుర్సం ముత్యాలరావు, సుక్కయ్య తదితరులు పాల్గొన్నారు.
చట్టాలు ఉన్నాయి. అట్లే పేసా చట్టం ఉంది.
అటవీ చట్టం ఉంది. వీటి ప్రకారం ఎవరు కూడా అక్రమంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు లేకుండా ఇవి అడ్డగోలుగా తీసేయటానికి తీసుకోవటానికి వీలు లేదు. ఒకవేళ ప్రభుత్వం ఇస్తే కూడా వీళ్ళకి ఒక పరిధిలో ఇస్తుంది. ఆ పరిధి వాళ్ళు జెండాలు పాతి, కర్రలు పాతి హద్దులు చూపిస్తారు. కానీ దానికి మించి లోతు ఎక్కువ తవ్వుతున్నారు, మూడు మీటర్ల కంటే. అదేవిధంగా విస్తీర్ణం కూడా ఎక్కువగా అవతల గివతలు తవ్వుకుంటా ఉన్నారు, రోడ్లు వేస్తున్నారు. ఇవన్నీ కూడా అటవీ చట్టానికి భిన్నమైనటువంటిది, పీసా చట్టానికి విరుద్ధమైనటువంటిది, ఆ మైనింగ్ చట్టాన్ని కూడా విరుద్ధమైనటువంటి. అందుకని అలాంటి వాళ్ళని లైసెన్సులు ఉన్నాయనే పేరిట, కాంట్రాక్ట్ ఉందనే పేరిట అక్రమ ఇసుక తవ్వకాలని, తోలకాలని అరికట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనివల్ల రోడ్లు కూడా అమితమైన బరువుతో తీసుకెళ్తున్నారు. దాదాపు వాళ్ళు ముప్పై రెండు టన్నులు తీసుకెళ్లాల్సిందే డెబ్బై టన్నుల దాకా తీసుకెళ్తున్నారు. పద్నాలుగు టన్నుల నుంచి ముప్పై రెండు టన్నుల వరకు తీసుకెళ్ళటానికి వాళ్ళకి ఆ పర్మిషన్ ఉంది. కానీ అలాంటి డెబ్బై డెబ్బై రెండు టన్నులు కూడా వేసుకుంటున్నారు. అట్లే అదనపు బుక్కెన్ల పేరిట ఇదంతా జరుగుతూ ఉంది. ఇలాంటి వాటిని అరికట్టాలి. పండ్ వీళ్ళు ఇలాంటి అక్రమ తోలకాల వలన, వెయిట్ వలన రోడ్లు చెడిపోతూ ఉన్నాయి. దానికి బాగు చేసే దిక్కు లేదు. ప్రభుత్వం పట్టించుకోదు, వాడు పట్టించుకోడు, ఏ కాంట్రాక్టర్లు. ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. రైతులు కూడా నష్టపోతారు. దుమ్ము ధూళి ఆ జనం మీద పట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు చెడతా ఉన్నాయి. పంటలు దానికి ఏపుగా పెరిగే పరిస్థితి లేదు, దిగుబడులు తేడా వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నష్టకరమైన అంశాలు ఉన్నాయి. సారాంశంలో ఇదంతా కూడా పర్యావరణ విరుద్ధమైన విషయాలు. అందుకని పర్యావరణాన్ని గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది, మన దేశంలో చర్చ జరుగుతూ ఉంది, మన ప్రభుత్వాలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. కానీ ఈ విధంగా అనుమతులు ఇస్తూ ఇలాంటి సూచిస్తూ ఉన్నట్లుగా ఉండటం వల్ల ఇంత దారుణం జరుగుతుంది. కనుక దీని మీద ఖచ్చితంగా సిబిసిఐడి ద్వారా ఆ ఎంక్వైరీ చేసి పరిశీలన చేసి వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రజల్ని ఆదుకోవాలని, పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి, మా ఆ విధంగా భౌతిక వనరులను రక్షించుకోవాలని చెప్పి, లేకపోతే ప్రజలే తిరగబడి ఈ రాజ్యాంగంలో పేర్కొన్న యాభై ఒకటవ ఆర్టికల్ ప్రకారం ఈ భౌతిక వనరులు ప్రభుత్వమే, ప్రజలే రక్షించుకోవాల్సిన పరిస్థితులు తలెత్తుతాయని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి ప్రవహిస్తుంది. ఆ గోదావరిలో ఉన్నటువంటి ఇసుకని వివిధ పద్ధతుల్లో తరలించుకుపోతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బంది కల్పిస్తున్నటువంటి విషయం మీద ఈరోజు కలెక్టర్ ఆఫీసులో రిప్రజెంట్ చేయటం జరిగింది. కలెక్టర్ గారు కల్పించుకొని ఆ అక్రమ ఇసుక తరలింపుని అడ్డుకోవాలని చెప్పి, ఆఫ్ చేయాలని చెప్పి, నివారించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.